75 సంవత్సరాల తర్వాత కూడా అంతు చిక్కని 4 ఏళ్ల పాప హంతకుడు. అసలు పాపకి ఏం జరిగింది, ఏమైంది, ఎలా చనిపోయింది? The red shoe murder story. ప్రపంచంలో చాలా సాల్వ్ అవ్వని మిస్టరీలు ఉన్నాయి. ఈ రోజు నేను చెప్పబోయే స్టోరీ కూడా ఒక అన్సాల్వ్డ్ మర్డర్ స్టోరీ. ఈ రోజుకి మర్డర్ జరిగి 75 సంవత్సరాలు అవుతుంది, కానీ మిస్టరీ మాత్రం వీడలేదు. ఇంగ్లాండ్ దేశంలోని యార్క్ సిటీలో రావుడన్ అవెన్యూలో నోర్మా డెల్ అనే 4 సంవత్సరాల పాప తల్లిదండ్రులతో కలిసి నివసించేది. 1946 సంవత్సరం సెప్టెంబర్ 21 శనివారం రోజు నోర్మా డెల్ తండ్రి మధ్యాహ్నం 2 గంటల సమయంలో తాను ట్రైనింగ్ ఇస్తున్న రగ్బీ టీం మ్యాచ్ చూడడానికి వెళ్తాడు. ప్రతి శనివారం నోర్మా డెల్ డ్యాన్స్ క్లాస్కు వెళ్ళేది. తిరిగి వచ్చే సమయంలో తన ఆంటీ ఇంట్లో ఓ కప్పు టీ తాగే. ఆ రోజు కూడా ఎప్పట్లాగే డ్యాన్స్ క్లాస్ ముగించు తన ఆంటీ ఇంట్లో ఓ కప్ టీ తాగడానికి కోసం ఆగుతుంది. నోర్మా డెల్ ఆ రోజు ఇంటికి రాను, నేను ఇక్కడే ఆంటీ వద్ద ఆడుకుంటాను అని చెప్తుంది. తల్లి మాత్రం నీ స్కూల్ కోసం డ్రెస్ కుట్టాలి అని చెప్పి తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. కానీ పాప మాత్రం రాను అని మారం చేస్తుంది. తల్లి తన వెంట రావడం లేదు అని ఒక చిన్నగా భయపడడానికి కొట్టి తనతో పాటు తీసుకెళ్తుంది. ఆ రోజు తన ఆంటీ ఇంట్లోనే నోర్మాడెల్ను వదిలేసి ఉంటే ఈ రోజు బతికి ఉండేదని ఆ తల్లి తర్వాత చాలా బాధపడింది. నోర్మాడెల్ ఇంట్లోకి వచ్చినట్లు వచ్చి మళ్ళీ బయటకు ఆడుకోవడానికి వెళ్తుంది. బయటికి వెళ్ళిన నోర్మా పొరుగింటి వారితో మాట్లాడుతున్న శబ్దం తల్లికి వినిపిస్తుంది. ఆ తర్వాత తల్లి బ్లాక్బెర్రీ తీసుకోవడానికి బయటకు వెళ్తుంది. ఇంటి నుండి బయటికి వచ్చాక అదే స్ట్రీట్లో ఉన్న ఒక అబ్బాయితో ఆడుకోవడానికి వెళ్తుంది. ఈ ఇద్దరు కలిసి అక్కడే ఉన్న ఖాళీ ప్రదేశంలో ఉన్న ఒక కాలువ నీటిలో రాళ్ళు విసురుతూ ఆడుకుంటారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి వచ్చి నీళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు, మునిగిపోతారు అని చెప్పి నోర్మా డెల్ను తనతో పాటు యాపిల్ పండు కొనిస్తానని చెప్పి తీసుకెళ్తాడు. ఇదంతా చూసిన ఆ అబ్బాయి తర్వాత అడిగినప్పుడు ఆ వ్యక్తి ఒక బ్రౌన్ క్యాప్ మరియు ఒక బ్రౌన్ కోట్ వేసుకుని ఉన్నాడని చెప్తాడు. తల్లి బ్లాక్బెర్రీస్ తీసుకుని తిరిగి ఇంటికి వచ్చి నోర్మా డెల్ను పిలవగా ఎలాంటి జవాబు రాలేదు. ఆ చుట్టుపక్కల కూడా చూడగా ఎక్కడా కూడా నోర్మా డెల్ కనిపించలేదు. 3:30 ఆ చుట్టుపక్కల ఉన్న అందరికీ నోర్మా కనిపించకుండా పోయిందన్న సంగతి తెలిసిపోతుంది. నోర్మా డెల్ కోసం వెతకడం ప్రారంభిస్తారు. సాయంత్రం 6:30 నోర్మా డెల్ తండ్రి ఇంటికి వచ్చి చూడగా ఇంట్లో ఎవరూ లేరు. బయటకు వచ్చి చూడగా తన భార్య మిగతా వారితో తన కూతుర్ని వెతుకుతున్నట్లుగా తెలుసుకుంటాడు. అర్ధరాత్రి వరకు నోర్మా డెల్ గురించి వెతుకుతూనే ఉంటారు. ఆ మరుసటి రోజు కూడా వెతుకుతూనే ఉంటారు. ఉదయం 10 గంటలకు ఒక 11 సంవత్సరాల అబ్బాయి అక్కడే ఉన్న లారీ పక్కన నోర్మా డెల్ శవాన్ని చూస్తాడు. వెంటనే వెళ్లి నోర్మా డెల్ తండ్రికి ఈ విషయాన్ని చెప్తాడు. నోర్మా డెల్ యొక్క శవం తన ఇంటి నుంచి కేవలం 50 మీటర్ల దూరంలోనే పడి ఉంది. నోర్మా డెల్ శవాన్ని చూసినప్పుడు తన కాలిలోని ఒక షూ మిస్సింగ్గా ఉంది. తనను గొంతు నులిమి చంపేసినట్టు ఆధారాలున్నాయి. డాక్టర్లు డెత్ టైం శనివారం మధ్యాహ్నం జరిగి ఉంటుందని చెప్పారు. నోర్మాడెల్ను చంపేసిన వ్యక్తి శవాన్ని దాచిపెట్టి ఉదయం 10:15 సమయంలో నోర్మాడెల్ను ఇంటి వద్ద పడేశాడు. నోర్మాడెల్ శవం దొరికిన ప్రాంతంలో అప్పటికీ చాలా మంది వెతికారు. కానీ ఆ శవం ఇంతకు ముందు అక్కడే ఒక లారీ ఉండడంతో ఆ లారీ యజమానిని కూడా పిలిచి అడిగారు. ఆ లారీ డ్రైవర్ శనివారం 2:50 ఇంటికి వచ్చానని, ఆ తర్వాత మరుసటి రోజు 10 గంటల సమయంలో లారీ వద్దకు వెళ్ళానని, రెండుసార్లు కూడా అక్కడ శవం లేదు అని పోలీసులతో అన్నాడు. ఆ శవం దొరికిన దగ్గరలోనే ఇంకో ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమానిని కూడా పిలిచి అడిగినప్పుడు నా కూతురితో ఆడుకోవడానికి మా ఇంటికి నోర్మా వస్తూ ఉంటుంది అని చెప్తాడు. శనివారం రోజు మాత్రం 2:45 తన కూతురు బయటకు వెళ్తానంటే పంపించడానికి బయటికి వచ్చాను. అప్పుడే నోర్మా తండ్రి సైకిల్పై వెళ్లడం చూసి నీ కూతురు తప్పిపోయిందని అడిగాను. ఆ తర్వాత ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళాను అని చెప్పాడు. నిజానికి నోర్మాడెల్ తండ్రి ఇంటి నుంచి 2 గంటలకే వెళ్ళిపోయాడు. నోర్మాడెల్ తప్పిపోయిన విషయం ఇరుగు పొరుగు వారికి 3:30 తెలిసింది. శవం వద్ద దగ్గరలో ఉన్న రెండవ ఇంటి యజమాని చెప్పే మాటలు జరిగిన సంఘటనతో మ్యాచ్ అవ్వడం లేదు. అతనిపై అనుమానం వచ్చి తనతో పాటు ఫుట్బాల్ మ్యాచ్ చూడడానికి వెళ్ళిన స్నేహితుడిని విచారించగా, అవును మేమిద్దరం 2:50 నుంచి 5:30 వరకు అక్కడే ఉన్నామని చెప్పడంతో అతని మీద కూడా అనుమానం పోయింది. ఒక 15 సంవత్సరాల అమ్మాయి కూడా 2:35 సమయంలో నోర్మాడెల్ను చూశానని చెప్పింది. ఆ తర్వాతే నోర్మాడెల్ కనిపించకుండా పోయింది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సమయంలో 1000 స్టేట్మెంట్లను తీసుకున్నారు. నోర్మాడెల్ ఇంటి వెనుక భాగంలో ఉన్న ఖాళీ స్థలంలో 10 ఎకరాల రెడ్ షూ కోసం జల్లెడ పట్టారు. షూ మాత్రం కనిపించడం లేదు. ఎంత వెతికినా కిల్లర్ దొరకకపోవడంతో కేసు అలాగే పెండింగ్లో ఉండిపోయింది. సంవత్సరాలు గడిచిన తర్వాత ఓ చిన్న సంఘటన జరిగింది. అది ఏమిటంటే 2016లో 80 సంవత్సరాల నోర్మాడెల్ యొక్క కజిన్ తన అమ్మ ఎవరితోనో నోర్మాను చంపి అతని గురించి మాట్లాడుతుంటే విన్నానని చెప్పాడు. మర్డర్ జరిగిన కొన్ని రోజుల తర్వాత నోర్మా కజిన్ కామిక్ పుస్తకం చదువుతూ ఉంటాడు. తల్లి బయట ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలలో నోర్మాను చంపిన కిల్లర్ గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. తల్లి తన కొడుకు ఏదో పుస్తకం చదువుతున్నాడు, నా మాటలు వినడం లేదు అనుకుంటుంది. కానీ నోర్మా గురించి విన్న వెంటనే పుస్తకం చదువుతున్నట్లు నటించి మాట్లాడింది మొత్తం వింటాడు. నోర్మా ఆడుకుంటున్నప్పుడు అక్కడే ఉన్న ఒక ఇంట్లో చూడరానిదేదో చూసింది, అందుకే చంపబడింది అని తన తల్లి చెబుతుంటే విన్నానని చెప్పాడు. చెప్పిన వ్యక్తి పేరు కూడా చెప్పింది, కానీ ఆధారాలు లేవు అని అన్నాడు. 4 సంవత్సరాల పాప ఏం చూసి ఉంటుంది? ఒకవేళ చూసినా తనకు ఏం గుర్తు ఉంటుంది? ఎవరో చేసిన దానికి అభంశుభం తెలియని నోర్మాడెల్ బలి అయ్యింది. నోర్మాడెల్ మిస్ అయిన సమయంలోనే కొన్ని వార్తాపత్రికలు గత 4 నెలల్లో ఇది మూడో మర్డర్, ఇంతకుముందు ఇంకొక ఇద్దరు పిల్లలు చనిపోయారని రాయడం జరిగింది. కొంతమంది థియరీల ప్రకారం ఇది ఒక సీరియల్ కిల్లర్ పని అయి ఉంటుందని అనుమానాలు వ్యక్తం చేశారు. కానీ ఎలాంటి ఆధారాలు లేవు. అందుకే ఈ కేసు ఇంకా మిస్టరీగానే మిగిలిపోయింది. నోర్మాడెల్ మరో కజిన్ బ్రయన్ డెల్ మరియు భార్య బెత్ కలిసి ఈ మొత్తం ఘటనపై ఒక బుక్ కూడా రాశారు. ఈ బుక్ పేరు వన్ రెడ్ షూ అని పెట్టారు.
ఈ పుస్తకంలో కిల్లర్ పేరు కూడా రాశారు. కానీ తానే హత్య చేశాడని ఆధారం మాత్రం లేదు. బుక్ పబ్లిష్ అయితే తమపై లీగల్ యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందని పబ్లిష్ కూడా చేయలేదు. నోర్మా డేల్ తల్లిదండ్రులు ఇద్దరు వాళ్ళ కూతుర్ని ఎవరు చంపారో తెలుసుకోకుండానే చనిపోయారు. ఆ సమయంలో DNA ద్వారా క్రిమినల్ను పట్టే పద్ధతి లేకపోవడంతో క్రిమినల్ మిస్ అయ్యాడు అని కొంతమంది చెబుతూ ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, ఈ సంఘటనపై మీకేమనిపించిందో కామెంట్లో చెప్పండి. అండ్ స్టోరీ నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుసుకుందాం.